ఏమున్నది?
ఓ పెద్ద బేబీ.
ఆ.
నిద్రే వస్తుంది. ఏ కాలం ఇంట్లో పోయి సప్పులు లేదు సర్లేదు.
పని ఉండదా, పాట ఉండదా? ఏం సంగతి?
ఏడిదే తినేటి అయ్యో పట్టుకొస్తారు ఏంటి?
తినేటిగా సబ్బు నిమ్మకాయ.
ఏందన్నట్టు?
ఉన్నది దీంతో పెద్దగా.
ఏందో ఏందన్నట్టు?
మొన్న అడవుడిలా ఒక్కటి కనిపించిన.
ఏం అడవుడి? ఎక్కడొచ్చింది అడవుడి?
ఓ అదే టీవీలో చూసిన.
ఏం చూసినావు? వాళ్ళ అడవుడి ఏంది? ఎక్కడొచ్చింది అడవుడి?
సీరియల్ చూస్తానా. సీరియల్ చూస్తా అంటే ఈ నిమ్మకాయలది చెప్పిండ్రు.
సీరియల్?
సీరియల్ కాదురా నాయన, అడవుడిలో చెప్పిండ్రు అంటేనో.
మరి సీరియల్లో చెప్పిరా అంట.
సీరియల్ చూసిన చూసిన కాసేపటికి అడవుడి పడ్డది. అడవుడి పడితే ఇక అందరూ చూసాను నేను.
ఏమని?
ఇది చెప్పిండ్రు, 100 నిమ్మకాయలు ఈ సబ్బుల పడతాయి, 100 నిమ్మకాయలు ఈ సబ్బుల పడతాయి అని చెప్పిండ్రు. 100 నిమ్మకాయలు ఎట్లా పడతాయి అయ్యా?
ఏంది ఇప్పుడు సీరియల్ చూస్తాను నువ్వు. సీరియల్ చూస్తా అంటే ఏమైంది? అడవుడి పడ్డది.
పడ్డది,
ఇప్పుడు
అడవుడి పడ్డది.
అడవుడు పడితే వాళ్ళ అడవుల్లో నీకేం చెప్పిర్రు? ఇప్పుడు ఈ సబ్బు పుల్ల పుల్లగానే వాసన వస్తాను, పుల్ల పుల్లగానే వాసన వస్తాను. అయితే ఈ సబ్బులో 100 నిమ్మకాయలు ఉన్నాయని చెప్పిర్రు. మరి ఏం చేస్తాను మరి?
నేను ఎప్పుడు రీన్ సబ్బు పెట్టి తోముతా. నేను ఎప్పుడు రీన్ సబ్బు పెట్టి తోముతా.
ఏ గిన్నెలా?
గిన్నెలు గిలాసులు ఏదైనా. అయితే మొన్న చెప్పిన కాంచి నాకు మెర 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 అన్నది. నేను కూడా తెచ్చి తోముతానని ఇక ఇది పట్టుకొని వచ్చిన.
ఏ దాని సంగతి ఏందో చూస్తా.
దాని సంగతి ఏందో నేను చూస్తానని వచ్చిన.
మరి ఎన్ని వెళ్ళినాయి నిమ్మకాయలు? అది ఒక్కటే వెళ్ళిందా? మరి ఎన్ని వెళ్ళినాయి నిమ్మకాయలు? అది ఒక్కటే వెళ్ళిందా?
ఓరి బుద్ధ కూడా గండ్ల నిమ్మకాయలు వెళ్తాయా? 100 నిమ్మకాయలు పడ్డాయి అందని చెప్పిండ్రు అంచను అండ్ల. 100 నిమ్మకాయలు పడ్డాయి అందని చెప్పిండ్రు అంచను అండ్ల.
కాదు, ఇప్పుడు నువ్వు వచ్చానవా నేను వచ్చానా?
సరే, నేను చూసినా కాబట్టి నీకు చెప్తానా.
ఇప్పుడు ఇది తీసింది నువ్వే, చింపింది నువ్వే. మరి చింపినావు కదా, అల్లకెళ్ళి నిమ్మకాయ తీసినావు బయటకని నేను అనుకుంటానా?
పిచ్చోడా నిమ్మకాయలు ఎట్టొస్తాయి అన్న నుంచి? పిచ్చోడా నిమ్మకాయలు ఎట్టొస్తాయి అన్న నుంచి?
ఇప్పుడు నువ్వు అన్నవా నేను అన్నా?
అందులో కలిపి పెట్టిర్రో మరి ఎట్ట పెట్టిర్రో మరి. ఈ కాయ కంటే సబ్బు పెద్దగా ఉందా చూడరాదు. సబ్బు కంటే పెద్దగా ఉంది ఇది. మరి ఎట్ట 100 నిమ్మకాయలు ఎట్ట పడ్డాయి అబ్బా అని అదే ఆలోచన పడ్డదయ్యా నాకు. అబ్బా అని అదే ఆలోచన పడ్డదయ్యా నాకు. అదే రంది మీద ఉన్నా.
కాదు మరి ఇప్పుడు ఈ పుల్లగానే పుల్ల పుల్లగానే వాసన వస్తుంది. ఇంత తినరా అది మరి మూల మూలలు, తినరా అది మరి మూల మూలలు.
అబ్బా, సబ్బు తింటే బతనా నేను గాని, మరి 100 నిమ్మకాయలు ఎట్లా పడ్డాయో దాని అంతే చూస్తా నేనని ఈ రెండు పట్టుకొని వచ్చిన.
మరి ఏం దొరికింది?
నిజం. నా తోడు, నీ తోడు.
మధ్యలో నా తోడు ఎందుకు కానీ ఏం దొరికింది మరి ఇలా?
ఏం దొరికింది? ఏం దొరకలే. ఆ అంట్లు తోమినా, తోముదా అని తీసుకుపోతాను. మరి ఎట్టుంటుందో ఏం కథో.
వాసన వస్తుంది కానీ నిమ్మకాయలు వెళ్ళలే.
నిమ్మకాయలు వెళ్ళలే.
ఏ పచ్చడి పెట్టుకుందాం అనుకున్నావు కదా?
అట్టే అనుకున్నా, పచ్చడి పెడదాం అనుకున్నా.
ఏ పచ్చడి పెట్టుకుందాం అనుకున్నావు కదా?
అట్టే అనుకున్నా, పచ్చడి పెడదాం అనుకున్నా కానీ మరి అట్టగా రాగా, ఏ, నువ్వే కప్పి పిచ్చని. నేను చెప్తే ఏంట్రా అది రకసా?
అయితే ఇలా 100 నిమ్మకాయలు వెళ్తే ఏ పాట పచ్చడి పెట్టుకుందాం అనుకున్నావు, నిమ్మకాయ పచ్చడి.
ఇక అట్టే అనుకోరాదు, నువ్వు అట్టే ఊహించుకో. చూద్దాం అని నేను తెచ్చిన, పట్టుకొచ్చిన. మరి పొట్టు తిట్టాల నుంచి వెళ్తాయా అని నేను ఇది పట్టుకొచ్చిన. మరి పొట్టు తిట్టాల నుంచి వెళ్తాయా అని నేను ఇది పట్టుకొచ్చిన. నిజం అయ్యా. ఓ అమ్మ, నేనేముచ్చ చెప్పా నీకు ఇచ్చంతరం అవుతుంది. నేనేముచ్చ చెప్పా నీకు ఇచ్చంతరం అవుతుంది. అని ఇక
మరి ఏం చేద్దాం అనుకున్నావు ఆఖరికి?
ఇంకేం చేస్తాం? చెడ్డ చేనులో మూడే మంచిది. ఏం చేస్తాం?
అంతే ఇక.
అంట్లు తోముకుంటాం.
మరి లేకపోతే ఓ పని చేయరాదు? ఇప్పుడు ఏదే కొనుక్కొచ్చినావా, ఈ నిమ్మకాయలు పెట్టి ప్యాక్ చేసి, ఏ, ఇలా ఒకటే నిమ్మకాయ వెళ్ళింది, మాకు ఇంకా 99 నిమ్మకాయలు రావాలని ఇచ్చిరా పోరాదు, ఇంకా 99 నిమ్మకాయలు రావాలని ఇచ్చిరా పోరాదు.
వామ్మో, కొట్టాడు ఊకుంటాడు, చెంపలు రెండు ఆయిస్తాడు. ఏ మనిషి నువ్వు, పా.
బాంబు పెట్టిస్తాను అంటాడా ఏంది?
అంటే నేను ఊకుంటానా? అంటే నేను ఊకుంటానా? అంటే నేను ఊకుంటానా? ఏ, బాంబు పెట్టిస్తా.
నువ్వే బాంబు పెట్టిస్తావా?
అంట నేను. ఏయ్, నువ్వు అయ్యున్నాయి అయ్యున్నాయి ఇచ్చినావు, పైసలు దొబ్బినావు, మళ్ళా నా మీదకే రివర్స్ అవుతావు. నాకు మరిజర్స కావాలి, నాకు మరిజర్స కావాలి. ఏమంటే ఎరికేనా? బాంబు పెట్టిస్తానంట, కింద పెట్టిస్తే మీదికి తుంపలు తుంపలు కావాలని చెప్తా.
కాదు, ఒకసారి మంచిగా ఆయన చెప్పిండా పాపం ఇలా నిమ్మకాయలు ఉన్నాయని?
పాపం ఆయన చెప్పలేదు.
మరి ఆయనని అంటావు నువ్వు, ఓ తిరిగి చెప్పినావు, ఓ తిరిగి ఇచ్చినావు అంటావు.
నేను అనవలసిన పిల్లగాడు కదా అందామని.
ఇప్పుడు ఏం చేస్తావు రేపటి నుంచి? ఇది తింటావా మరి?
సబ్బు తింటారా బదనవాడా? సబ్బు తింటారా బదనవాడా? ఏ, నీకింత దుంచిత్త తిను.
నువ్వన్నావా నేనన్నా?
మరి లేకపోతే ఏంది? అంట్లు తోముతానని సరే.
పులుపు వాసన వస్తుంది మంచిగా. వస్తలేదు?
నిమ్మకాయలు కలుస్తున్నాయి కదా, నువ్వు చదువు వస్తుంది కదా, అంట చదవరాదు. ఎన్ని నిమ్మకాయలు పడ్డాయో చూద్దాం.
ఇప్పుడు ఇది అల్లకెళ్ళి వెళ్ళింది కాదా ఇది?
ఏ, ఆగు, నేను తలపెట్టి చెప్తాను, కొలు పెట్టాడుతావు దరిద్రుడా. ఏ, ఈ నిమ్మకాయలు అందులో 10, 100 నిమ్మకాయలు పడ్డాయంటే సరే, నేను కూడా మరి అందులో ఇదొకటి వేసి తోమితే మరి తెల్లగా ఉంటాయో ఏం పాడో అని నేను పట్టుకొచ్చిన అట్లా.
ఏది వాళ్ళ మీద నమ్మకం లేక ఇది పట్టుకొచ్చి ఇది పిండి దాంతో తోముదాం అనుకున్నా.
నా పట్టుకొచ్చిన. ఆ, అనుకున్నా. ఓ పొట్టు తీసి చూస్తాకే కాయలు లేవు, గేయలు. అది మోసం కదా? ఆ? వామ్మో, 12 రూపాయలు తీసుకున్నాడు. అది మోసం కాదా? దుకాణ పళ్ళు భలే లాభం తీసుకుంటారు అయ్యో. వామ్మో, మన సొంతంగా మనం తెచ్చుకోవాలి కానీ దుకాణంలో పని చేయకూడదు.
పాపం ఆ నిమ్మకాయలన్నీ వాళ్ళే తీసుకొని పచ్చడి పెట్టుకున్నారు కదా.
ఏమో పెట్టుకున్నారేమో దొంగలు. అది లాభమే, ఈ పైసలు లాభమే.
ఇంత పచ్చడాన్ని వేసి ఇత్తలేరు.
యా, ఇంకా వాళ్ళ మొఖాలు పచ్చడి కూడా వేసి ఇస్తారు. వామ్మో. ఏ నా బతుకు నవ్వుబట్ట పని అయిపోయింది నా బతుకు నీకు. ఆ.
ఇక సర్పంచ్ ఓ పని చేద్దాం.
ఏందో ఏం కథో. ఆ, ఏందయ్యా?
సర్పంచ్ దగ్గర పోయి పెద్ద మనుషులలో పిలిపిద్దాం మరి.
ఆ, 10 మంది పోయి పండ్లు కొట్టుకొచ్చుకోవాలని అంటావు. ఎందుకు మరి?
ఏ మళ్ళీ ఒకసారి అన్న మాట.
10 మందిలో పోయి పండ్లు కొట్టుకొచ్చుకోవాలని అంటారు.
ఏ.
ఒకటి ఉన్నది కదా. నాయి కావు, పెద్ద మనుషుల కాడ పోయిన వాళ్ళవి. నాయి ఆల్రెడీగా పోయినాయి. ఉన్నాయని నేను చెప్పుకుంటలేను గొప్ప.
స్టైల్ కొట్టనంటావు.
ఆ, స్టైల్ కొట్టలేను నేను.
నీకు స్టైల్ అంటే ఏంటిదో తెలియదు.
ఆ, బిల్డప్పులు ఇస్తలేను.
ఎక్కువ చేస్తావు. అంతే.
బిల్డప్పులు తక్కువ, బిజినెస్ ఎక్కువ.
నీకు.
నీకు. నీకే. ఏ మనిషి తలపెట్టి చెప్తానే కొలు పెట్టి ఆడుతా అంటే ఇక నేనేమని చెప్ప చెప్పు ఇక.
ఈ ముచ్చట ఇక పోయి మా దోస్తుగాళ్ళతో ముచ్చట పెట్టుకుని నవ్వుకుంటూ ఉంటాను ఇక.
నా చెప్పుకోపో, వాళ్ళు ఏం చేయలేరు నన్ను, నువ్వేం చేయలేవు.
వామ్మో.
ఆ, అంతే మరి.
భలే మనిషి ఉన్నావు నువ్వు.
ఆ, లేకపోతే ఇలాంటి గమ్మత్తైన వీడియోలు ఎన్నో తీస్తాం. కాస్త సపోర్ట్ చేయండి, కాస్త సపోర్ట్ చేయండి.
ఇంతేనా, ఇంకేమన్నా ఉందా నువ్వు చెప్పే ముచ్చట్లు?
ఏయ్, చెప్పాక పని అవుతలేదా?
ఓ చెప్పు చెప్పు, అయితే మరి చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండోయ్, గంట కొట్టును మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి.